పాండవ సైన్యం సిద్ధంగా ఉంది. కురువంశం ఎదురుగా నిలబడి ఉంది. అర్జునుడు తన బాణాలను కింద పెట్టి విచారంతో శ్రీకృష్ణుని ఇలా అడిగాడు.
వారందరూ నా సన్నిహితులు. నా బంధువుల మీద బాణాలు ఎలా సంధించగలను?
అప్పుడు శ్రీకృష్ణుడు చిరునవ్వుతో ఇలా అన్నాడు, ఓ అర్జున, నీ సందేహాలను తీరుస్తూ నీకు ఒక కథ చెబుతాను విను. ఒకప్పుడు హిమగిరి పర్వతాల దిగువన ఉన్న ఒక చిన్న గ్రామంలో ధర్మానంద అనే రైతు ఉండేవాడు. అతను చాలా మంచివాడు, కష్టపడేవాడు. కానీ అతని గ్రామంలో ఏళ్లుగా వర్షం పడటం లేదు, పంటలు పండటం లేదు. అయినా ధర్మానంద ప్రతిరోజు పొలానికి వెళ్ళి పనిచేస్తూ ఉండేవాడు. ఒకరోజు అతని కొడుకు నిశ్చయంగా అడిగాడు, నాన్న, వర్షం పడదు, పంట పండదు, అయినా నీవు ఈ కష్టమైన పనిని ఎందుకు కొనసాగిస్తున్నావు అని. అప్పుడు ధర్మానంద చిరునవ్వుతో మెల్లగా అన్నాడు, నాన్న, మన పని కృషి చేయడం, ఫలితం రావాలంటే అది దేవుని కరుణ. మనం విత్తనాలు వేసే పని వదిలేస్తే వర్షం వచ్చినా పంట పండుతుందా? మన కర్తవ్యం మనం చేయాలి, ఫలితాన్ని ఆశించకూడదు. ఆ మాటలు కొడుకు మనసులో బలంగా పడిపోయాయి. శ్రీకృష్ణుడు అర్జునుని ముఖంలో చూశాడు. అర్జున, ఈ రైతులాగా నీవు నీ ధర్మాన్ని నిర్భయంగా చేయాలి. నీవు యోధవు, నీ పని యుద్ధం చేయడం. ఫలితాన్ని నీవు తీసుకోకూడదు, ఫలితాన్ని నాకే అంకితం చేయి. అర్జునుడు అన్నాడు, కానీ కృష్ణ, నేనే వారిని చంపుతున్నాను కదా. శ్రీకృష్ణుడు గంభీరంగా సమాధానమిచ్చాడు, నీవు కాదు చంపేది, ఇది ప్రకృతి ధర్మం. నీవు కేవలం ఒక సాధనం. అహంకారంతో కర్మ చేస్తే అది పాపం, కానీ ఆశలేమీ లేకుండా ధర్మ పనిని చేస్తే అది యోగం. పని చేయు, కానీ ఫలితంపై ఆశ పెట్టకు. నీ కర్తవ్యం నీవు నిజాయితీగా చేస్తే అదే నిజమైన కర్మయోగం.